హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా మనవని బర్త్డే అని అందరు విష్ చేస్తున్నారు కదా. యాక్చువల్లీ ఈరోజు నా బర్త్డే కూడా. నేను సిక్స్టీ ఫోర్ ఇయర్స్కి వచ్చిన ఇప్పుడు. ఈ మా బర్త్డే ప్రిపరేషన్స్ అన్నీ ఎట్లెట్లున్నాయి, అసలు ఏమేమి ప్రిపేర్ చేసినాం ఈరోజు అన్నీ చూపిస్తా, చూడండి.
నా బర్త్డే రోజే మా మనవడు పుట్టిండండి. అయితే ఇద్దరి బర్త్డే ఫస్ట్ టూ ఇయర్స్ మటుకు ఇద్దరం కలిసి చేసుకున్నాము. తర్వాత నేను అమెరికాలో ఉన్నా, వాడు ఇండియాలో ఉన్నాడు. నేను ఇండియా వచ్చేసరికి వాళ్ళు ఆస్ట్రేలియా వచ్చేసిండ్రు. పదో బర్త్డేకి ఇట్లా కలిసి చేసుకుంటున్నాము.
పొద్దున లేచి నేను మా అమ్మాయి వంటలన్నీ కంప్లీట్ చేసి రెడీ అయినాము. అందరు ఒకరొకరు వస్తున్నారు. చూడండి, గ్రీన్ సలాడ్, ఆ రోజు నేను చేసిన టమాటా పికిల్, ఇది వచ్చేసేమో మీల్ మేకర్ కర్రీ. ఇప్పుడు ఓపెన్ చేస్తూ పెట్టాలా?
చెయ్యి. అసలు వస్తలే లైటింగ్, అటు ఎండ పడుతుంది, రిఫ్లెక్షన్ మొత్తం వస్తుంది.
ఇది వచ్చేసేమో పనీర్ కర్రీ,
వంటలు అయితే నేను మా అమ్మాయి చేసినాము. ఇట్లా ప్యాకింగ్ చేయడము, ఇట్లా పేపర్ ప్రింట్అవుట్లు తెచ్చి అతికేయడం అంతా మా అల్లుడు చూసుకున్నాడు.
పూరీలు, ఇదేమో బగారా రైస్, సాంబారు, ఇది వచ్చి రైతా, చికెన్ ఫ్రై,
భయపడుతుంది సరసియ.
ఇది వచ్చి మటన్ కర్రీ, వాటర్. ఇంకా నిన్న ప్రిపేర్ చేసిన స్వీట్ కూడా ఉంది, అది కూడా చూద్దాం.
అందులో తీసుకొని చూపిస్తాడు.
ఇదైతే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాము. ప్రిపరేషన్స్ అన్నీ తర్వాత చూపిస్తా ఇంకో వీడియోలో. ఇప్పటికైతే ఇవి చూసేయండి. కలర్ఫుల్గా ఉంది కదా.
ఇది డిజర్ట్కి చేసినామండి, మ్యాంగో మూసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా చూపిస్తా ఇంకొక రోజు.
హాయ్ చెప్పండి లేకపోతే.
ఏమన్నా బర్త్డే సెలబ్రేషన్స్
యా, క్యాజువల్గా అందరూ ఏదో నవ్వుతారు కదా. దుర్గా ఇనిషియేట్ చేయి, క్యాజువల్గా ఏదో చేస్తారు కదా, క్యాజువల్ టాక్.
కాదు, ఇప్పుడు మళ్ళీ తన్విష్కి యాడ్ తీయాలేమో. మళ్ళీ రెడీ అయ్యి వచ్చాను.
కన్నయ్య
మా మనవడు ఫోటోలు దిగడానికి పిలిచిన కొద్దీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఫ్రెండ్స్తో దగ్గరికి పరిగెత్తుకొని పోతున్నాడు. పిలిచి పిలిచి ఫోటోలు దిగాల్సి వచ్చింది.
happy birthday to you, happy birthday to you, happy birthday dear. ఎవరి పేరు రావడం.
Happy birthday to you. Hip hip hooray! Hip hip hooray! Hip hip hooray!
Really hey నాన్న, అది కన్నయ్య వద్దు ఇంకా, ఇద్దరిది కాదు ఈరోజు, రేపు ఇద్దరిది. అమ్మమ్మకు పెట్టు నోట్లో,
It tastes like coffee.
అమ్మమ్మకు పెట్టు నాన్న నోట్లో.
నువ్వు కాఫీ కేక్ లో డిప్ చేసావా?
స్పూన్ తీసుకో మమ్మీ, లేకపోతే అట్లా కాదు, చేతితో చేతురా.
అదే, వెరీ గుడ్.
Did you know video తీసేటప్పుడు ఫోటో కూడా తీసొచ్చు?
ఏంటో ప్రియా,
I just found out. ఇస్తావా నాకు? ఇస్తా నీకు, ఎందుకు?
మొత్తం క్రీమే ఉందా?
హ్యాపీ బర్త్డే బుజ్జు.
It's not even your birthday.
<laughs>
ఈరోజు క్యాలెండర్ డేట్ మార్చేద్దామా?
ఒక ఫోటో దిగుదాం, పోదాం ఇక. పిప్ హురే అండి,
Very good.
Hip hip hurray. అసలు ఎవరు పలకట్లే వాళ్ళు.
Srihith కూడా సాంగ్ పాడాలి కదా. Sing a song for Srihith also once again.
Yeah మా వంటి కొన్ని solo తీయవా?
Happy birthday to happy birthday
అసలు ఒక్కడు కూడా తెప్పించుకుంటలేడు పద్దిగాడు.
happy birthday to you. Happy birthday dear Srihith. Happy birthday to you. Hip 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 hip.
No hooray. Hip hip. Hip hip. Hooray. Hip hip. Hooray. Number two. One, two, three,
Four, five, six, seven, eight, nine, ten.
ఏం కావాలి నీకు? బాస్మతి రైసా? వీడియో తీస్తా.
తింటుంటే దిద్దాంలే బయటికి, చల్లగా అయితే బాగుంది. కారం మంచిపోతుందా? బానే ఉందా? Feedback aunty. Viral viral మాటలు చెప్పండి. రాధిక ఎట్లుంది? చికెన్ బాగుందా? కారం అయిందా?
బాగుంది, చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచి అంటున్నాను.
యా, ఒక్కసారైనా టేస్ట్ చేపియని అంటుండే.
అవును, నేనే అడుగుతున్నా, ఒకసారైనా నాకు చికెన్ టేస్ట్ చూపించచ్చు కదా.
ఇన్నోళ్ళకి కుదిరిండే.
అదే అంటున్నా, ఈ రోజు మీ బర్త్డే స్పెషల్ ఈ రోజు అయింది.
ఈ అబ్బాయి చూసిండ్రా, ఇండియాలో కూడా వీళ్ళ పక్క ఇంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ ఒకటేసారి ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అయ్యిండ్రు. ఇక్కడ కూడా వీ- ప్రతి బర్త్డేకి కలుస్తారు. చిన్నప్పటి నుంచి ఒకటే డే కేరు, ఒకటే స్కూలు అట్లా ఉండేవాళ్ళు.
అయిపోయినాయా? ఆ. తినవా?
Carrot is too good.
నీ తల.
రెండు ఇంట్లో వేసావా?
ఆ.
అసలు ఇంట్లో వేసినట్టే లేదు.
ఆ.
ఇదైతే అసలు రెస్టారెంట్ వేసావు అట్లా.
అంతే. వరకు మ్యాక్స్ ఇక్కడ ఉండను అని చెప్పిన, పోతే పోండి అని చెప్పి.
పాండా అయిందా?
లార్జీలో ఏం లేదు.
No,
కానీ మనం లైఫ్లో ఏమున్నాం కదా, మనం మూవ్ అవ్వడాలి ముందర.
సరే పో పో.
కొంచెం నాకు తాగింది
నిన్న నిన్న పార్టీకి వెళ్ళిండు వాళ్ళు, వాళ్ళ క్లాస్ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి. అక్కడ వెజ్
టూ బెటర్స్ టూ అదే కదా, నాన్ వెజ్ ఏదైనా తినొచ్చు.
వెజ్ వెజ్ మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా వెజ్ వాళ్ళు మా కొలీగ్స్ అదే అంటారు, మీరు ఇది తింటారు అది తింటారు. ఎందుకంటే వెజ్ పాపం కొన్ని ఆర్డర్ చేస్తారు నాన్ వెజ్ కంటే. సో మేము అది కవర్ చేస్తాం, ఇది కవర్ చేస్తాం.
అంత టైం కూడా పట్టదు ఈమెకైతే ఇట్లా
ట్వెల్వ్ థర్టీకి పిల్లలు స్విమ్మింగ్ అయిపోయింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి హెడ్ బాత్ చేసిన, నేను రెడీ అయ్యి నేను వచ్చి
ఇక్కడ ఉన్నాయి చేసు కూర్చోండి.
ఆన్ చేయాలా?
చేసా చేసా చేసా.
రికార్డ్ అవుతుంది.
ఓకే చెప్పు.
మీరు చెప్పాలి.
నువ్వే
బొట్టు బొట్టు తిలకం
సుష్మా సుష్మా
ఇటు చూడండి, ఇదిగో ఇదిగో.
జుంకా బుట్టలు
ఇగో సుష్మా ఒక్కరిని విను
కాదు.
కుంకుమ.
ఇట్లా.
కుంకుమ ఎవరికి పెడతాం?
What is happening?
కుంకుమ పెట్టే దాన్ని ఏమంటారా? కుంకుమ భరణి.
అంతే అదే ఆన్సర్.
అంతే అయిపోయింది.
మరాఠీ.
Very good, very good, very good.
అయితే ఇంట్లో చిన్న
Come on, start aunty.
Aunty
Aunty,
mummy aunty aunty aunty
aunty, aunty,
aunty aunty aunty
aunty,
dance.
ఆహా ఆంటీ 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 మనం వర్డ్తో చెప్పొచ్చు కదా.
aunty, మీరు చెప్పండి ఏదో ఒకటి.
ఆంటీ ఆంటీ పిల్లలు ఇష్టపడతారు ఆంటీ ఎక్కువ.
ఇట్లా పట్టుకొని పడుకుంటారు,
పిల్లలు ఇష్టపడతారు.
ఆంటీ మీరు పచ్చడి.
అలాగే ఉంటది ఆంటీ, పిల్లలు ఆడుకోవచ్చు మంచిగా,
ఆంటీ,
పట్టుకొని
పిల్లలు ఆడుకుంటారు,
ఆంటీ,
పడుకుంటారు కూడా, ఆడుకుంటారు.
పడుకుంటారు. పింక్ కలర్ ఉన్నాయి మన ఇంట్లో, పింక్ కలర్ ఉన్నాయి మన ఇంట్లో.
ఆంటీ బ- ఆంటీ మిక్సీ.
బొమ్మ బొమ్మ ఆంటీ బొమ్మలు.
బొమ్మ.
బార్బీ
ఆంటీ పచ్చడి ఎక్కడ చేస్తారు?
బార్బీ డాల్.
ఆ, మళ్ళీ చెప్తున్నాము, పచ్చడి ఎక్కడ చేస్తారు మీరు?
ఫస్ట్ కాదు, మనం ఎట్లా చెప్పాలో
అయిపోయింది.
అది ఫస్ట్ కాబట్టి అక్కడ పోయింది. ఫస్ట్
సేమ్ స్టైల్.
సౌండ్ కూడా చేస్తారేమో ఇంకొంచెం.
ఆంటీ
ఆంటీ
మనందరం ఒకటే.
వాళ్ళు చెప్పకూడదు.
ఇక్కడ చెప్పుకుంటూ వచ్చా, ఎవరు చూపించకు. నువ్వేమో అటు మాట్లాడుతున్నావు, ఎవరిని చూపించద్దు, పాయింట్ అవుట్ చేయొద్దు.
My baby, my baby.
మరి ఆ సతీ సంగమా ఎట్లుంది?
కమాన్ భరత్ గారు, ఎన్ని లెటర్స్?
అది ఈజీ అయిపోతుంది.
ఎన్ని లెటర్స్?
ఫస్ట్ ఎన్ని లెటర్స్?
ఎన్ని లెటర్స్ చెప్పు, ఎన్ని లెటర్స్ చెప్పు.
మనది ఈజీనే.
ఎవరు?
మీసాలు ఎవరికి ఉంటాయా?
హీరోనా? హీరోనా?
చిరంజీవి.
మీసాలున్న హీరో
బాలకృష్ణ, బాలకృష్ణ, బాలకృష్ణ,
వెంకటేష్.
రాజేంద్ర ప్రసాద్.
హస్బెండ్ హస్బెండా?
రాజేంద్ర ప్రసాద్.
ముగ్గువా?
మిమ్మల్ని ఏమంటుంది ముగ్గు?
ఓహో, అబ్బాయిలు ముగ్గేస్తున్నారా? మూవీయా?
ఆ జమలకి
ఆ జంబలకిడి పంబ.
లెటర్స్ స్ప్లిట్ చేయడానికి ట్రై.
లేదు,
చెప్తానంట.
ఆంటీ వెళ్ళిండ్రు. ఆంటీ కమాన్. ఎన్ని వర్డ్స్? పెద్ద వర్డ్, పెద్ద పాతది, పాతకాలం మీకు తెలీదు. మీరు చిన్నగా ఓకే, ఎన్ని వర్డ్స్, ఎన్ని లెటర్స్?
మనకేం తెలియదు, లైఫ్ పాస్, మాకేం తెలియదు.
వర్డ్స్ కౌంట్ చేయలేరా?
ఎన్ని వర్డ్స్, ఎన్ని లెటర్స్ అంట.
ఏమో మరి. అటేం చూపిస్తుంది?
గులాబీ, గులాబీ పువ్వు, గులాబీ.
గులాబీ. గులాబీ.
ఆ గులాబీ కావాలి కదా.
గులేబా కావాలి.
Take Arya also నానా.
ఆ టూ సేమ్, ఆ టూ సేమ్.
Arya, go inside.
భలే భలే మగాడా.
Come, don't. అబ్బా చిన్ని.
కిరీటం.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా పర్వాలేదు ఇప్పుడు.
చెవు.
Not this one, select one.
చెవుని ఏమంటారా?
Only both కాదు. ఏయ్ ఏయ్,
రాజరాజ చే ఆ రాజా ఆ చే సెకండ్ ఏంటి?
only one. Not ఇది.
This is for
Only lollipop.
Rajaraja
ఆ చాక్లెట్ కంటే ఇది నయం.
చోరా.
అది పెట్టే బ్యాగ్.
చోరా. రాజరాజ చోరా.
నేను లేను, నాకు తెలియదు, ఏం వర్డ్ తెలియదు.
రాజరాజ.
ఇదే నా క్లాస్.
తీసేసుకోండి, చల్లరిపోతుంది.
ఏ ఎవరు ఇస్తున్నారు?
What?
జ్యోతి ఎక్కడున్నావు?
ఇక్కడ.
Done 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 done.
Ah! Oh no.
అక్కడ పోయి దాచుకుంటే ఎక్కడ వస్తారు?
Did you take the photo yet?
Hey, click at
I think.
బుజ్జు. ఆ, అక్కడే తిరుగు, తిరుగుకుండా నొక్కు. అర్రే.
తర్వాత అందరము ఫోటోలు తీసుకున్నాము, గ్రూప్ ఫోటోలు దిగినాము, వచ్చిన వాళ్ళందరితోటి ఫోటోలు అట్లా తీసుకున్నాము. ఇట్లా సరదా సరదాగా గడిచిపోయిందండి నా పుట్టినరోజు. చూసి ఎంజాయ్ చేసింటారు అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.